అక్కడేమో తండ్రి ఉన్నాడు, ఇక్కడేమో పిల్లలు ఉన్నారు. అక్కడ అధికారం ఉంది, ఇక్కడ పిల్లలు కూడా అధికారం ఇయ్యబడి ఉంది. కాబట్టి అధికారాన్ని గుర్తించండి. ఇంకా నీకు ఇంకా ధ్యానిస్తే ఇంకా దేని దేని మీద అధికారం ఇచ్చాడో కూడా మస్తు సంగతులు ఉన్నాయి, టైం చాలదు. అందుకని టూకీగా మీరు చురుకైన వాళ్ళని నమ్మి టూకీగా మ్యాటర్ అందించా, ధ్యానం చేయండి. అన్నిటి మీద మనకున్న అధికారాన్ని గుర్తుపట్టి ప్రార్థించండి. దేవుని వ్రేలితో సమస్తమును శాసించినట్టు ఆయన బిడ్డగా నీ వ్రేలితో కూడా సమస్తాన్ని శాసించే హక్కు, అధికారం నీకు ఇవ్వబడింది. హల్లెలూయా. మూడు సంగతులు గుర్తుపెట్టుకోండి. ఒకటి, నువ్వు దేవుని కుమారుడివి, కుమార్తెవి. దేవుని దృష్టిలో నీకెంత విలువ ఉందో నువ్వు గుర్తుపట్టాలి. రెండవది, అలా గుర్తుపట్టి దేవునికి తగినట్టుగా నువ్వు బతకాలి. పరిశుద్ధతని ప్రేమించాలి, పరిశుద్ధత కొరకు ప్రార్థించాలి, పరిశుద్ధత కొరకు మొర్ర పెట్టాలి. ఇది రెండవది. మూడవది, ఆ దేవుని కొడుకుగా కూతురుగా నీకు ఎట్టి అధికారం ఇవ్వబడిందో కూడా ఎప్పుడు నీ హృదయములో, నీ మనసులో, జ్ఞాపకంలో పెట్టుకోవాలి. నువ్వు దేనికి భయపడటం కాదు, సమస్తం మీద నీకు అధికారం ఇవ్వబడింది కనుక శాసించటం నేర్చుకో, శాసించటం నేర్చుకో. నిరాశ నిస్పృహలు ఆవరిస్తున్నాయి, ఏయ్ నిరాశ, యేసు నామములో నా దేవుని యందు నాకు నిరీక్షణ ఉంది, నేను ఎల్లప్పుడూ ఆయన యందు సంతోషంగా ఉంటాను. ఏ రోగమా విడో, యేసునామములో ఆజ్ఞాపిస్తున్నా, వెళ్ళ. నా దేవుని అధికారం నాకు ఇచ్చున్నాడు నా తండ్రి. ఇదిగో నా బిడ్డ మీద నీకు హక్కు లేదు, నా తల్లి మీద నీకు హక్కు లేదు, నా తండ్రి మీద నీకు హక్కు లేదు, నా భర్త మీద హక్కు లేదు, నా భార్య మీద హక్కు లేదు. ప్రతికూలతల్ని మనం శాసించే అధికారం పొంది ఉన్నామని మర్చిపోవద్దు. ఆ అధికారంతో శాసించు. దేవుని అభిషేకాన్ని, ఆశీర్వాదాల్ని విడుదల చేయి. పరిశుద్ధాత్మ కార్యాలను విప్పు, సాతాను కార్యాలని బంధించు. కృప మనకు తోడై ఉండును గాక. ఇక నుంచి ఏం చేస్తారు? చూపించండి. కొంతమంది ఇట్లా ఇట్లా పెట్టు, ఆ నాకెళ్ళి కాదు వాడికెళ్ళి. దేవునికి మహిమ. వేలు, దేవుని వేలు, ఆయన వేలు చూపించి సమస్తాన్ని నిర్మిస్తాడు. నీకు కూడా అవకాశం, అధికారం ఇచ్చాడు. నువ్వు ఆయన కొడుకువి కూతురువి, శాసించు సమస్తాన్ని, గెలుస్తావు నువ్వే. కురిపించుము దేవా నీ ఆత్మ వర్షము, ఫలింతును నీకై.